సత్యదేవ్ గారికి అలాగే హీరోయిన్ జెనిఫర్ గారికి వెల్కమ్ చెప్తూ బాబయ్యూ ముందుగా వెల్కమ్ టు రాజమండ్రి వెల్కమ్ టు రాజమండ్రి మనకి సచిదేవ్ గారికి ఒక అభినవ సంబంధం ఉంది ఎందుకంటే ఆయన హీరోగా కెరీర్ స్టార్ట్ చేశాక ఫస్ట్ బ్యానర్ రాజమండ్రి థియేటర్లో నేనే పెట్టాను పోయా సో మాది ఎప్పటి నుంచో ఇందాక చెప్పారు ఇందాక చాలా మంచి స్నేహం సో ఆయన అంత మంచి నటుడో మనందరికి తెలుసు ఆల్రెడీ ఒకే ఒక ఫ్యాక్ చెప్తా ఇండస్ట్రీలో ఇండియన్ ఫిలిం ఇండస్ట్రీలో సూపర్ స్టార్స్ అయిన వాళ్ళందరూ కూడా ఫస్ట్ ప్రతి నాయకుడి యాక్ట్ చేశారు తర్వాత నాయకుడు అయ్యారు కన్నానాయకుడు అయ్యారు సో అదే దోవలో అదే పాత్రలో మనం ముందుకు వస్తున్న సత్యదేవి గారికి అలాగే టీం అందరికి వెల్కమ్ చెప్తూ వెల్కమ్ టు రాజమండ్రి భయ మేము ఎప్పుడు మా గోదావరి ప్రాంతంలో మా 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 ప్రాంత వాసులందరూ మీకు పెద్ద అభిమానులు మీకు వెల్కమ్ చెప్తూ మీరు పెద్ద సూపర్ స్టార్ని కోరుకుంటూ మా అందరి తరఫున ఫస్ట్ టైం రాజమండ్రికి వచ్చాను సో మూవీ ప్రమోషన్ విషయమై ఫస్ట్ టైం ఇప్పుడు రాజమండ్రి కూడా రాలేదు అంటే ముందు వచ్చాను వేరే పనుల మీద కంటే సినిమా పని వేరే ఫస్ట్ టైం సో మీ అందరూ వచ్చినందుకు నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది నవంబర్ ఇరవై రెండున సినిమా నేను నా ఫిల్మ్ రిలీజ్ అవుతుంది తెలుగు కన్నడ తమిళ్ హిందీ ఒక రకంగా చెప్పాలంటే ఇది నా మొదటి సినిమాలో ఫీల్ అవుతున్నాను ఎందుకంటే ఇంత పెద్ద ప్లాట్ఫామ్ ఎన్ని లాంగ్వేజెస్లో సినిమా రావడం ఇంత యాక్ట్ పెద్ద పెద్ద యాక్టర్స్ లైక్ ధనంజయ సత్యరాజ్ గారు సునీల్ అన్న మన కమిడియన్ సత్య గారు భవని శంకర్ జెనిఫర్ ఇంత పెద్ద కాస్ట్ అండ్ ట్రూతో జనరల్గా ఫస్ట్ టైం సినిమా చేసేవారికి అంత అవకాశం దొరుకుతుంది సో ఈ సినిమా నాకు మొదటి సినిమాలో ఫీల్ అవుతున్నాను అలాగే నా పక్కన ఇప్పుడు నాకు జ్యోతి లక్ష్మి నుంచి పరిచయం నా ఫస్ట్ సినిమా హీరో పూరి జగన్నాథ్ గారి సినిమా అప్పటి నుంచి నాకు భద్రానికి మంచి స్నేహం ఉంది కానీ అప్పటి నుంచి కూడా నాకు ఒక ప్రశ్న వెంటాడుతూనే ఉంది ఏంటంటే వై సిని అప్పటి నుంచి ఇప్పటికి ఒకలాగే ఉంటాడు భద్రం థ్యాంక్ యూ సో మచ్ భద్రం వచ్చి సపోర్ట్ చేసుకున్నాను అండ్ మీరు కూడా నా ఏంటంటే థియేటర్కి వచ్చి సినిమా చూసి ఎందుకంటే మన గోదావరి జిల్లా మన నే వైజాగ్ నుంచి సో మన మా అమ్మవారిది ఏలూరు భీమడో దగ్గర భీమడోలు ఏలూరు దగ్గర భీముడోజలు సో ఇక్కడికి వచ్చి ఈ గోదావరి ప్రాంతంలో వచ్చి నేను ఇలా సినిమా చెప్పడం సినిమా ప్రమోట్ చేయడం వల్ల చాలా హ్యాపీగా ఉంది సో నాకు చిన్నప్పటి నుంచి అర్థవైజ్ ఏంటంటే మన జిల్లా ఈ గోదావరి జిల్లా కానీ లేకపోతే చుట్టుపక్కల వాళ్ళకి సినిమా అంటే అపార ప్రేమ అండ్ సినిమా బాగుంటే ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు అండ్ నేను ఇది కదా ఈ సినిమా అయితే మీ నచ్చుతుంది నా బ్లాక్ మాస్టర్ సినిమా కొన్ని ఎలా అయితే మీ అందరూ ఆదరించారు ఆ టైంలో ఇది కూడా ఒక ఫైనాన్షియల్ క్రైమ్ ఒక చిన్న ట్రాన్సాక్షన్ వల్ల ఒక రెండు వరల్డ్స్ రెండు ప్రపంచాలు నాది ధనంజయ ప్రపంచం కలిసి తర్వాత అక్కడి నుంచి ఆ ని సాల్వ్ చేసే విధానంలో నేను కమిడియన్ సత్య గారు ప్రియాభవని శంకర్ జెనిఫర్ మీ అందరం కలిసి ఆ ప్రాబ్లమ్ని ఎలా సాల్వ్ చేశాము అనేది అత్యంత ఫుల్ కామెడీ ఉంటుంది మాస్ ఎంటర్టైనర్ అండ్ ఐ రిక్వెస్ట్ యూ ఆల్ ప్లీజ్ మీరు సపోర్ట్ చేస్తే ప్రతిసారి నేను ఇక్కడికి వచ్చి నెక్స్ట్ ఆ ఇంపార్టెంట్ సినిమా ఉంది మళ్ళీ ఇక్కడికి వచ్చి ప్రమోట్ చేసుకుంటాను మీ ప్రేమ ప్రేమే చూపించాలని కోరుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ మళ్ళీ ఇక్కడికి వచ్చినందుకు మళ్ళీ కలుసుకుందాం ఖచ్చితంగా కలుసుకుంటాం నమ్మకం అయితే నాకు థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పుడు కూడా ప్రతినాయకుడు నాయకుడు పాత్ర చేయగలిగితే అందులో మనం కంప్లీట్గా ఎక్కువ చేయడానికి స్కోప్ దొరుకుతా ఉంటాయి ఆలు షేడ్స్ ఉంటాయి నాయకుడిగా హీరోగా చేసేటప్పుడు కొంచెం అది ఎక్కువ అరవకూడదనో లేకపోతే ఎక్కువ మనం సౌమ్యంగా ఉండాలనో ఇలాంటివి ఉంటాయి బట్ ప్రజనాకరి పాత్ర ఏంటంటే నువ్వు ఎంతో చేస్తే అంత సో నీ గ్రౌండ్ ఉంటుంది దుందుకు అన్నట్టు ఉంటుంది సో గాడ్ ఫాదర్ లో చూసే ఉంటారు నాయకడ్ పాత్ర చేస్తాను చూపట్ సో అక్కడ దొరికిన స్కోప్ నాకు జనరల్ మిగతాలో దొరకలేదు బట్

We have been waiting for quite some time <laughs> and finally it's coming out and again we would like to request for the audience to watch a cinema it's a proper theater experience it's a lot of action and drama and a little bit of romance <laughs> and the plot twist of my character and everything so it's going to be a lot of fun it's a family film and um, we look forward to to see what the audience will think of our film. <laughs>